మత మార్పిడి చట్టం అనేది ఒకటి తీసుకొస్తున్నారు. ఏమండి, మత మార్పిడి చేస్తే కనుక ఆ వ్యక్తిని అరెస్టు చేస్తాం, ప్రభుత్వ పథకాలు అందకుండా చేస్తాం. కానీ మనం చేసేది మత మార్పిడి కాదు, కానీ మనస్సు మార్పిడి. అర్థమవుతుందా? దుర్మార్గంగా ఉన్నవాడు సన్మార్గంగా ఉండాలని ప్రయత్నం చేస్తాం. తాగుబోతున్న వ్యక్తి తాగుడు లేకుండా చేయాలని చూస్తాం, అంతేనా? బూతులాడే వాడిని బూతులాడకుండా, తిరుగుబాటుతో ఉన్నవాడు తిరుగుబాటు లేకుండా చేయాలని చూస్తాం. అంటే అర్థం ఏంటంటే ఇది మత మార్పిడి అనుకుంటున్నారు, కానీ ఇది బ్రతుకు మార్పిడి, మనస్సు మార్పిడి, ఆలోచన మార్పిడి, ఆ ఉద్దేశ మార్పిడి. ఏంటంటే నువ్వు చక్కగా ఉండాలి, నువ్వు బాగుండాలి, క్షేమకరంగా ఉండాలి, నీ ద్వారా కుటుంబానికి హాని జరగకూడదు, నీ ద్వారా పేటల వారికి హాని జరగకూడదు, నిన్ను సృష్టించిన దేవుడు ఒకైనా నువ్వు నరకానికి వెళ్ళకూడదని చెప్పేసి ఇది ప్రతి దైవజనుడి యొక్క ఆత్మఘోష, ఆత్మ అంగలార్పై ఉన్నది. కాబట్టి.